కర్నూలు డిస్ట్రిక్ట్ ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు, ఆదోని ఎస్డిపిఓ గారు ఎం హేమలత గారి సూచనల మేరకు, మధు హాస్పిటల్ యాజమాన్యమైన గుర్రెడ్డి గారి ఇచ్చిన కంప్లైంట్ మేరకు, అతని కంప్లైంట్ ఏమనగా ఎన్టీఆర్ వైద్య సేవల్లో అవకతవకలు జరుగుతున్నాయని, ఆ అవకతవకల మీద ఒక ఇద్దరు పేర్లు వచ్చేసి కమ్మి ఏనుగుల రఘునాథు, వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, బసాపురం గ్రామం, ఆదోని మండలం, కమ్మి అడివేశు సేమ్ గ్రామస్తులు, వీళ్ళిద్దరు కలిసి ఎన్టీఆర్ వైద్య సేవల్లో అవకతవకలు ఉన్నాయని చెప్పేసి పీజీఆర్ పిటిషన్ పెట్టి ఆ పిటిషన్ విత్డ్రా చేసుకోవాలంటే యాభై లక్షలు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేసినారు. దాంట్లో భాగంగా ముప్పై తొమ్మిది లక్షలకు డీల్ కుదిరింది. దాంట్లో ఐదు లక్షలు అడ్వాన్స్ ఇచ్చేలాగా వాళ్ళిద్దరు డీల్ కుదుర్చుకొని దాంట్లో అతని గుర్రెడ్డితో బలవంతంగా ఇది బ్లాక్మెయిల్ చేస్తూ నేను ఈ కంప్లైంట్ విత్డ్రా చేసుకోవాలంటే ఇంత ఇంత ఇవ్వాల్సిందే అని చెప్పి చేయడం జరిగింది. దాంట్లో దాంట్లో భాగంగానే అతనితో ఒక ఫోన్ పేలో పదివేలు రూపాయలు కొట్టించుకోవడం కూడా జరిగింది. తర్వాత అతను ప్యారలల్ గా మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చినారు. ఆ అతని కంప్లైంట్ మేరకు మేము కేసు రిజిస్టర్ చేసాం. దీంట్లో భాగంగా నోటీసులు ఇవ్వడానికి ఇద్దరు కానిస్టేబుల్ని పంపిస్తే ఆ మా దగ్గరకు వచ్చి మీరేంద్రా, మాకు ఎంత పెద్ద పెద్ద లీడర్లు తెలుసు, అధికారులు తెలుసు, మీరేంది మా దగ్గరకు వచ్చేది అని చెప్పేసి కానిస్టేబుల్ను దుబ్బి ఒక కానిస్టేబుల్ని కొడితే చేతి మీద కొడితే చేయి వాచి ప్లస్ ఆ చేతికి వాపడడం జరిగింది. ఆ ఇద్దరిని మళ్ళీ మేము తీసుకొని వచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతున్నారు. వీళ్ళపైన నేను ఎంక్వైరీ చేస్తే గతంలో కూడా చాలా మంది పైన పీజీఆర్ఎస్ పిటిషన్లు పెట్టడం, ఆర్టీఐ యాక్ట్ లో ఇర్రిలవెంట్ ఇర్రిలవెంట్ గా ఆర్టీఐ యాక్ట్ లో పెట్టడము, వాళ్ళు కాంప్రమైజ్ కావాల్సి కావడం కోసం డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టుగా మనకు కొంచెం సమాచారం ఉంది. అయితే ఎక్కడ కూడా మనకు రికార్డెడ్ కంప్లైంట్ రాలేదు. వీళ్ళని మా అదుపులోకి తీసుకున్న తర్వాత చాలా మంది మాకు ఫోన్లు చేసి ఆ ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారని చెప్పడం జరిగింది.
మన జిల్లా ప్రకాశం జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనందరికీ తెలుసు, గత మూడు నెలల నుంచి కూడా బంగారు బాల్యం అనే ఒక మిషన్ పెద్ద ఎత్తున మన జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. ఈ మిషన్లో భాగంగా ఈరోజు రాచర్ల మండలంలోకి ఈ బంగారు బాల్యం సంబంధించి ప్రత్యేకంగా వెట్టి చాకరీ నిర్మూలనకు సంబంధించి ఒక వెహికల్ రూపంలో ఇక్కడికి వచ్చి ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి వెట్టి చాకరీ నుంచి బాలక బాలలకి బాలబాలికలకి విముక్తి కల్పించేందుకు, అలాగే ప్రజల్లో ఒక అవేర్నెస్ చైతన్యం తీసుకురావడానికి, ఈ వెట్టి చాకరీ అనేది నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ తోడ్పడాలని చెప్పి దాన్ని ప్రజల్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో గౌరవ కలెక్టర్ మేడం గారు ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఈ వెహికల్ని తిప్పి అందరిలో కూడా చైతన్యం కల్పిస్తున్నారు.
రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై సంవత్సరాలు పైగా అయినప్పటికీ నేటికి గ్రామీణ ప్రాంతాల్లో కుల వివక్ష, దళితులపై దాడులు, అలాగే మహిళ మహిళలపై అత్యాచారాలు కొనసాగటం చాలా బాధాకరమైన విషయం. మూడు రోజుల క్రితం తమిళనాడులో హృదయ విదారకమైన సంఘటన, ఒక దళిత యువకుడిని బుల్లెట్ బండి వేసుకొని కాలేజీకి వెళ్తుంటే అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలకు సంబంధించిన యువకులు మా కళ్ళ ముందు బుల్లెట్ బండి వేసుకొని కాలేజీకి వెళ్తావా అని చెప్పి నిర్దాక్షిణ్యంగా రెండు చేతులు నరికిన సందర్భం చూస్తుంటే ఈ దేశం ఎటుపోతుందో, ఈ పాలకులు ఏం చేస్తున్నారో, ఈ వ్యవస్థలో ఏం చేస్తున్నారు అనేది అర్థం కాని పరిస్థితి. అలాగే ఎన్నో సంఘటనలు, కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళని నిర్దాక్షిణ్యంగా దళిత యువకుల్ని చంపేస్తున్నారు. పది రోజుల క్రితం సూర్యాపేటలో ఒక దళిత యువకుడు ఒక బీసీ అమ్మాయిని కులాంతర వివాహం చేసుకుంటే అమ్మాయి పేరెంట్స్, తల్లిదండ్రులు నిర్దాక్షిణ్యంగా ఆ యువకుడు చంపేశారు. అంటే ఒక ఇంటికి అల్లుడైన వాడిని కూడా చంపడం అంటే ఎంతో దుర్మార్గం. ఆలోచన చేయాల్సిన ఈ సమాజం ఆలోచన చేయాలి, అభ్యుదయవాదులు ఆలోచన చేయాలి.